సరే సార్.
హలో, your bank శ్రవణ్ణి. ఎవరు?
సార్ నమస్కారం. నా ఫ్రెండ్ మీ నంబర్ ఇచ్చాడు. ఓ రెండు లక్షల రూపాయల డబ్బు ఉంది, దాన్ని ఎందులోనైనా పెట్టుబడి పెట్టాలి.
చేసేద్దాం సార్. కొత్తగా ఓ మ్యూచువల్ ఫండ్ స్కీమ్ వచ్చింది, అందులో వేద్దాం సార్.
అది రిస్క్ అని
ఏ పిచ్చోడు చెప్పాడు? డబ్బుకి నేను గ్యారంటీ. ఇలా చూడండి సార్, ఎవరిని ఎలాంటి ఐడియాలు అడగండి, కన్ఫ్యూజ్ చేసేస్తారు. నేనే మీ దగ్గరికి వస్తాను.
కొంచెం మీ టీవీ వాల్యూమ్ తగ్గిస్తారా శ్రవణ్?
టీవీ వాల్యూమా? ఎందుకు
ఇక్కడికి ఎక్కువ కొడుతుంది సార్.
నువ్వు పనిచేసే బ్యాంకుని ఇక్కడ దోచుకుంటున్నారు.
చఫ, అది కూడా తెలియకుండా నువ్వు కస్టమర్ వెంట పడుతున్నావా?
సార్? సార్ టార్గెట్ ఇస్తున్నారు సార్, మమ్మల్ని ఏం చేయమంటారు సార్?
ఇలా అబద్ధాలు చెప్పి ప్రజల్ని ఇరికించడం న్యాయమా?
మేము అబద్ధం చెప్పట్లేదు సార్, లైట్గా నిజాన్ని దాస్తున్నాం అంతే కదా.
ఇదంతా నీ ట్రైనింగ్. మీ రెప్స్కి టార్గెట్లు పెట్టి.